తమ్ముడు ఒక్క నిమిషం.
వెనక్కి
ఓకే తమ్ముడు, మీది ఏ ఊరు తమ్ముడు?
మాది అంబాజీపేట అండి.
అంబాజీపేట. ఇది ఒక్క కాయలు కోయటానికి హార్వెస్టింగ్ చేయడానికి వచ్చారా? ఎంతమంది వచ్చారు?
ఒక పది మంది వచ్చామండి.
ఆహా, ఇక్కడ ఎన్ని ఎకరాలకు వస్తున్నారు ఈరోజు?
ఇవాళ ఎనిమిది ఎకరాలండి.
ఎనిమిది ఎకరాలు హార్వెస్టింగ్ చేస్తాకు వచ్చారు. చూస్తున్నారు కదండి, వీళ్ళు అంబాజీపేట నుంచి అయితే ఇక్కడికి వచ్చారండి. అంబాజీపేటలో ఒక్క తోట ఇంతకుముందు మీకు చూపించడం జరిగింది. ఒక్క ప్రాసెసింగ్ చేసేటువంటి పితాని భీముడి గారి మన ఆయన ఫారం దగ్గరికి వెళ్ళాము. గతంలో వీడియో పెట్టడం కూడా జరిగింది. వాళ్ళ తాలూకు మనుషులు అయితే ఇక్కడ ప్రస్తుతం నల్లజర్ల మండలం ఆవుపడనే విలేజ్లో కోనేరు బ్రహ్మానందరావు గారి తోటలో హార్వెస్టింగ్ చేస్తున్నారండి. ఇది ఒక్క చెట్లు ఎన్నో సంవత్సరం మొక్కలు, దీన్ని ఎలాగ కటింగ్ చేస్తారో, దీన్ని ఎలాగ తీసుకెళ్తారనేది ఇతన్ని వ్యక్తిని అడిగి తెలుసుకుంది. నీ పేరేం పేరు తమ్ముడు?
నా పేరు ఎం శ్రీనివాస్ అండి.
ఎం శ్రీనివాసరావు. ఇప్పుడు ఇది జంపర్, దీన్ని ఏమంటారు?
అది కాయలు కట్ చేసి మిషన్ అండి.
కాయలు కట్ చేసి మిషన్. ఇది ఫ్లెక్సిబుల్, ఎంత కావాలితే అంత హైట్ వస్తుందా?
జనకోసి ఇది నా డెబ్బై అడుగులు ఇస్తుందండి.
డెబ్బై అడుగులు వస్తుంది. మినిమం ఎంతగా తగ్గించుకోవచ్చు దీన్ని?
ఇది మినిమం ఆరు అడుగులకి తగ్గించుకోవచ్చండి.
ఆరు అడుగులకి తగ్గించుకోవచ్చు అంటాడు. ఇది ఇది అయితే పరికరం అయితే చాలా కొంచెం నేనైతే ఫస్ట్ టైం చూశానండి. మీరైతే చూసి ఉండొచ్చు చాలామంది. దీన్ని ఎంత డెబ్బై అడుగుల వరకు వెళ్తుంది. డెబ్బై అడుగుల వరకు మీరు ఒక చెట్టు ఎక్కక్కర లేకోకుండా దీన్ని హార్వెస్టింగ్ చేస్తారు.
కటింగ్ చేస్తాం.
ఇటువంటి ఇప్పుడు ఎనిమిది ఎకరాలు కోయడానికి మీరు పది మంది వచ్చారా?
ఎనిమిది ఎకరాల కోటకి మేమైతే పది మంది అండి.
పది మంది వచ్చారు. ఓహో,
అంటే కోసిన కాయలు ఏరేవాళ్ళు, మోసేవాళ్ళు అందరూ కలిపి.
అందరూ అందరూ కలిపి పదిహేను మంది అండి.
ఓకే. మీకు జీతం ఎంత దీనికి కటింగ్ చేసినందుకు? రోజు కూలి
కటింగ్ చేసినందుకు నాకు ఎనిమిది వందల రూపాయలు అండి.
రోజుకి ఎనిమిది వందలు. మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు కదా, అంబాజీపేట నుంచి నల్లజర్లు వచ్చారు.
ఎనిమిది
దీని ట్రాన్స్పోర్ట్ ఎవరు ఇస్తారు?
మా ఓనర్ గారు అండి, పీతం చేసారు.
మీరు ఎలా వచ్చారు ఇప్పుడు? మోటార్ సైకిల్, కారా?
మేము వ్యాన్ మీద వచ్చామండి.
వ్యాన్ కూడా వచ్చేసింది కూడా. అదండి, ఇక్కడ అంబాజీపేట నుంచి ఇక్కడ ఒక వ్యాన్ మీద
అంటే జీ జీతం అంటే అండి వెయ్యి రూపాయల దాకా ఇస్తారండి.
జీతం ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఇస్తారు. మీరు ఇదేనా జీవనాధారం ఇంకేమైనా చేస్తారా?
ఇదండి, ఇదే చేస్తామండి.
మీకు రెగ్యులర్గా పని ఉంటుంది ఆయన దగ్గర
రెగ్యులర్గా పీతం భీమేశ్వరరావు గారు చెప్తారండి పని, ఆయన దగ్గర చేస్తామండి.
క్రేమ్లో. ఇలాగా ఇక ఈ పా ఒక్క మొక్కలు హార్వెస్టింగ్ చేస్తూ దీని ద్వారా అయితే ఇతను జీవనాధారం పొందుతున్నాడని మనతో చెప్తున్నాడండి. మరొకసారి మరో కొంతమంది వ్యక్తులు కలుసుకున్నప్పుడు వీళ్ళ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్న వారిని మళ్ళీ మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తానండి. బాయ్ అండి. కట్ చేయ బాబు, కట్ చేయి.
అదిగో.
ఇలా కోస్తారండి పైన ఒక జంపర్ లాంటి ఇది ఒక గెడకి కత్తి కట్టి దానికి తయారైన గెల్లని ఇలా కోస్తున్నారండి. చూడొచ్చు మనం.